నటుడు కిరణ్ అబ్బవరం నిర్మాతగా మారి తిమ్మరాజుపల్లి టీవీ అనే పీరియాడికల్ సినిమాను నిర్మిస్తున్నారు. గతంలో కిరణ్ అబ్బవరం సినిమాలకు పనిచేసిన సాయితేజ్, వి. మునిరాజులు ఈ చిత్రంలో హీరో, దర్శకుడిగా వ్యవహరిస్తున్నారు. హీరో కిరణ్ అబ్బవరం నిర్మాతగా మారారు. సుమైరా స్టూడియోస్తో కలిసి తన నిర్మాణ సంస్థ కేఏ ప్రొడక్షన్స్ పతాకంపై విలేజ్ బ్యాక్డ్రాప్లో తిమ్మరాజుపల్లి టీవీ అనే ఓ పీరియాడికల్ సినిమాను కిరణ్ అబ్బవరం నిర్మించనున్నారు. కిరణ్ అబ్బవరం హీరోగా నటించిన గత సినిమాలకు కెమెరా అసిస్టెంట్గా చేసిన సాయితేజ్ ఈ చిత్రంలో హీరోగా నటిస్తారు. అలాగే కిరణ్ అబ్బవరం గత చిత్రాలకు ఆన్లైన్ ఎడిటింగ్ చేసిన వి. మునిరాజు ఈ చిత్రంతో దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. ఈ చిత్రంలో వేదశ్రీ హీరోయిన్గా, ప్రదీప్ కొట్టే, తేజ విహాన్, స్వాతి కరిమిరెడ్డి, అమ్మ రమేష్, సత్యనారాయణ వడ్డాది, మాధవి ప్రసాద్, టీవీ రామన్, చిట్టిబాబు ప్రధాన పాత్రల్లో కనిపిస్తారు. ఈ ఏడాది చివర్లో ఈ సినిమా షూటింగ్ ప్రారంభిస్తాం అని మేకర్స్ పేర్కొన్నారు. మొత్తంగా కిరణ్ అబ్బవరం నిర్మాణంలో తెరకెక్కుతున్న తిమ్మరాజుపల్లి టీవీ సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి. నూతన ప్రతిభలతో ఈ చిత్రం ప్రేక్షకులను అలరించే అవకాశం ఉంది.